గారిది విశ్వంబర ఫస్ట్ లుక్ వచ్చింది. నీకు ఎలా అనిపించింది?
ఉమ్, అంటే ఫస్ట్ లుక్ అఫీషియల్ లుక్ కాదు, ఇంకా అది వైరల్ అయ్యేటప్పటికి వశిష్ఠ గారు కూడా ట్విట్టర్ లో పోస్ట్ చేశారు. అది సూపర్ వైరల్ అయింది. చిరంజీవి గారు అంటే గ్యాంగ్ లీడర్ లో చిరంజీవి గారు అన్నట్టుగా అనిపించింది. గ్యాంగ్ లీడర్ లో అంటే హెయిర్ స్టైల్, గెడ్డము. అంటే ఇప్పుడు ఈ ఇయర్ ఈ ఇయర్ అంటే ప్రతి సంవత్సరం ఆగస్ట్ ఇరవై రెండున చిరంజీవి గారి బర్త్డే జరుగుద్ది. ఈ ఇయర్ బర్త్డేతో ఆయనకి డెబ్బై సంవత్సరాలు వస్తాయి. సో డెబ్బై సంవత్సరాల వ్యక్తిలా ఉన్నాడు అన్న ఆయన. అసలు ఒక నలభై అంటే నమ్మేస్తారేమో ఈజీగా. అంటే ఇప్పుడు జనరేషన్ హీరోలతో కూడా పోటీ పడి మరి తన గ్లామర్ ని మెయింటైన్ చేస్తా అసలు ఏమాత్రం ఎక్కడ తగ్గట్లేదు. సో న- విశ్వంబర మీద ఆ లుక్ తో ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయినాయి. మొన్నటి వరకు ఏదో టీజర్ వచ్చింది, దానికి రకరకాల కాంట్రవర్షియల్ గా మాట్లాడారు. కానీ చిరంజీవి గారి సినిమా మినిమం అంటే స్టోరీ యావరేజ్ అయినా ఆయన స్టోరీ యావరేజ్ అయినా ఆయన నడి- ఆ- ఒక్కసారి క్యారెక్టర్ ఆయనకి క్లిక్ అయిందంటే సినిమాలో ఇంకా చ- ప్యాకాట ఆడుకుంటాడు.
ప్లే.
మన దానికి ఎగ్జాంపులే వాల్తేరు వీరయ్య. వాల్తేరు వీరయ్య పెద్ద స్టోరీ ఏం కాదు, అది స్క్రాప్ కంటెంట్. చిరంజీవి గారి మొహం చూసి ఆడింది అది, చిరంజీవి గారు అండ్ రవితేజ గారి సెకండ్ హాఫ్ లో. సో ఆయనకి జస్ట్ ఒక యావరేజ్ కంటెంట్ చాలా, ఆయనకి సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళిపోతాడు. అది చిరంజీవి గారి స్థాయి. ఈ లుక్ గురించి మాట్లాడాల్సి వస్తే అసలు అందరికీ ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ఏంట్రా ఈ లుక్ ఏంటి, ఇంత ఇంత బాగున్నాడు ఏంటి మెగాస్టార్ అని చెప్పేసి. అంటే రీఎంట్రీ తర్వాత ఈ కైండ్ ఆఫ్ హెయిర్ స్టైల్ ని ఎవరో క్రియేట్ చేయాల, రీక్రియేట్ చేయాల. మళ్ళీ వశిష్ఠనే రీక్రియేట్ చేశాడు. చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగుంది. లుక్ మాత్రం అదిరిపోయింది. ఆ లుక్ మీద ఏమైనా మంచి టీజర్ వస్తే ఇంకా అదిరిపోద్ది. ఆ డైలాగ్స్ ఆ లుక్ మీద వస్తే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మొన్న వచ్చిన గ్లిమ్స్ కంటే కూడా సేమ్ లుక్ మీద టీజర్ వదిలితే కనుక ఈ టైంలో ఈ టైంలో కానీ తర్వాత కానీ నెక్స్ట్ లెవెల్ రీచ్ వస్తుంది. విశ్వంబర ఇప్పుడు ఏదైతే ఆ టీజర్ ద్వారా ఏదో కొంత ఏదో నెగిటివిటీ వచ్చింది లైట్ గా ట్వంటీ థర్టీ పర్సెంట్ ఫ్యాన్స్ అందరికీ నచ్చింది. ఈ లుక్ మీద ఒక డైలాగ్ కానీ ఒక లేకపోతే చిన్న గ్లిమ్స్ కానీ ఏమైనా వదిలితే ఫుల్ విశ్వంబర మీద హోప్, ఆ నెగిటివిటీ కూడా ఉండదు.
ఓకే.